సంగారెడ్డి జిల్లా పటాన్చేరు పోలీస్ స్టేషన్ సందర్శించారు చార్మినార్ జోన్ ఐజీ వి సత్యనారాయణ నిన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పై దాడి ఘటన నేపథ్యంలో ప్రాధాన్యం సంతరించుకున్న ఐజీ రాక ముంబై జాతీయ రహదారిపై అత్యంత ప్రాముఖ్యత ఉన్న ప్రాంతం కావడం అతిపెద్ద పారిశ్రామిక వాడ భవిష్యత్తులో భద్రతా పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పై దాడి జరిగిన ఘటనలో నలభై మూడు మందిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు దర్యాప్తులో దోషులుగా తేలిన వారిపై చర్యలు తీసుకుంటామని పటాంజేరు పోలీసుల పనితీరు చాలా బాగుందన్నారు

తగు సూచనలు ఇవ్వడం జరిగింది పటాన్చెరు సంగారెడ్డి జిల్లాలోనే హెవీయెస్ట్ పోలీస్ స్టేషన్ ఒక పక్కన ఇస్నాపూర్ అట్లాగే మిగతా రుద్రార్ మిగతా ఏరియాలో కూడా ఇండస్ట్రియల్ బెల్ట్స్ ఉన్నాయి ఖమీర్పూర్ బార్డర్లో కాలనీస్ కూడా అప్కమింగ్ అవ్వడం వల్ల ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఇవ్వడం కోసం పెట్రోలింగ్ పెంచడం అట్లా విధంగా అత్యంత రద్దీ అయిన నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్లో కూడా రాత్రి కూడా ఎటువంటి జామ్స్ జరుపుకోకుండా ట్రాఫిక్ కంజెషన్స్ లేకుండా హ్యాజర్ ఫ్రీ మూమెంట్ ఉండటానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం అదేవిధంగా రాత్రిపూట ఒకసారి ఇండస్ట్రియల్ ఏరియాస్ నుంచి హెవీ మిషనరీతో కూడిన క్రెయిన్స్ కంటైనర్స్ ఇవన్నీ రావడం కూడా జరుగుతుంది వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా రెగ్యులర్గా వెళ్ళే ప్యాసింజర్స్ కానీ బస్సెస్లో కానీ ఏమాత్రం ఈ షిరిడి కూడా ఇదే దొరుకుతుంది చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా దాబాలు హైవేలో ఉన్న దాబాలు కూడా ప్రాపర్ మార్చి పెట్టాలని చెప్పడం జరిగింది గత సంవత్సరం పద్దెనిమిది రాబరీస్ జరిగితే పదిహేడు రాబరీస్ని పోలీసులు డిటెక్ట్ చేశారు అవి ఆ విషయంలో చాలా గుడ్ వర్క్ చేసినట్లుగానే భావించాలి అట్లాగే థర్టీ కేసులు బైక్ కట్టి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను ఇటు ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఇటు సౌత్ ఇండియా కానీ ఎక్కువగా నార్త్ ఇండియా నుంచి మైగ్రేట్ లేబర్స్ ఎక్కువ రావడం జరుగుతుంది అవి వచ్చినప్పుడు కూడా చాలా మర్డర్ కేసెస్ ఈ మైనర్ గర్ల్స్ మీద అట్రాసిటీస్ చేసి పోక్సల్ కేసులు జరుగుతున్నాయి దాని గురించి ఒక ఆరేడు ఎన్బిడబ్ల్యూస్ కూడా ఒరిస్సా బీహార్ జార్ఖండ్ యూపీఏ ఏరియాలో కూడా ఉండడం జరిగింది వాటి కోసం స్పెషాలిటీ మీ పంపిస్తుంది సో ఓవరాల్గా ఇటు క్రైమ్ కంట్రోల్ ట్రాఫిక్ కంట్రోల్ పర్టికులర్లీ లాండ్ ఆర్డర్ లాండ్ ఆర్డర్లో మాత్రం ఎటువంటి రాజీ లేకుండా రౌడీ హెల్మెంట్స్ ఏదైనా ఉన్నా లేకపోతే ల్యాండ్ గ్రాబర్స్ డబల్ రిజిస్ట్రేషన్ లేకపోతే వేరే విధంగా చేసి కొన్ని గ్రూపుల్లాగా టీంలాగా వెళ్ళి ఈ బౌన్సర్లు న్యూసర్లు ప్రస్తుతం ఏదన్నా చేస్తున్నాక చర్యలు తీసుకోవడానికి వాళ్ళకి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కొత్తగా కానిస్టేబుల్స్ వచ్చారు కొత్తగా ఎస్ఐలు వచ్చారు వాళ్ళు కూడా ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఇది రానున్న కాలంలో హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో సంగారెడ్డి జిల్లా అనేది చాలా ఉపకమింగ్ వెరీ హ్యాపీనింగ్ ఏరియా ఫార్ యాజ్ ఇండస్ట్రియల్ అండ్ అదర్ కొలో అంటే కాలనీస్ బాగా ఎక్కువగా ఏర్పడటానికి అవకాశం ఉన్న ఏరియా కాబట్టి పోలీసులు చాలా అలర్ట్గా ప్రామర్లీ యాక్షన్స్ తీసుకుంటే ముందుకు వెళ్ళాలని సూచించడం జరిగింది ఓవరాల్గా సాటిస్ఫాక్టరీగా మేరగా జరిగింది బట్ అంతమంది కాదండి దాంట్లో ఎవరైతే జస్ట్ ప్రొవోక్ చేసి ఇమీడియట్గా అంత ర్యాష్గా అంటే కొద్దిగా స్పీడ్గా వెళ్ళటానికి కొంతమంది కారణం యాక్చువల్గా అయితే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర వాళ్ళు డెమోక్రటిక్ వేలో ప్రొటెస్ట్ చేసుకున్న వరకు అది పోలీసు దృష్టిలో ఉంది షరమ్గా ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళటం అనేది క్షమంగా జరిగింది కొంతమంది ప్రొవోక్ చేయడం వల్లే అది జరిగింది సో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం అదేవిధంగా అసలు దానికి కారణాలు అసలు జరిగిన విషయాలు కూడా మెటీరియల్స్గా చేసి యాజ్ పర్ లా యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఇచ్చారు ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తాం చేసి ప్రతి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే వాళ్ళు అంటే ఒక్కోసారి అంటే నిన్నది పెద్ద మాతంగా వెళ్ళారు అంతా క్షణంగా ఒక నలుగురు ఎదురు స్కేలింగ్ ఆఫ్ ద వాల్ ఇట్లా చేశారు బట్ ఒక్కోసారి పోలీసులు ఒక రకంగా అక్కడ ఎలర్ట్గా ఉండడం వల్లే ఎటువంటి కన్సల్టేషన్ కానీ కొట్టుకోవడానికి కోరడానికి మాత్రం జరగలేదు సో ఈ కొన్ని చోట్ల మాత్రం ఇటువంటి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా పోలీసులు ఉన్నారు మిగతా వాళ్ళు ఇంటర్నల్గా ఏదైనా అయితే ఉందో తగిన ఫారమ్స్ వాళ్ళు ఇష్యూని దే టేక్ యాజ్ ఫార్ పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ లాండర్ పాయింట్ ఆఫ్ ప్రకారం మేము చట్టం ప్రకారమే వ్యవహరిస్తాం ఆ చట్టం ప్రకారమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది మన ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఈరోజు వరకు ప్రతి గ్రామంలో అఫీషియల్గా ప్రజాపాదన గ్రామ సభలో ఏర్పాటు చేయడం జరిగింది మల్టీ జోన్ టూలో ఉన్న తొమ్మిది జిల్లాల్లో వందలాది సంఖ్యలు వేలాది సంఖ్యలు అని చెప్పొచ్చు ఈ గ్రామ సభ జరిగింది ఈ గ్రామ సభలు జరిగినప్పుడు ఎక్కడో వెరీ వెరీ రేర్ కేసుల్లో సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీస్లో కానీ కొన్ని ప్రతిపక్షాలు యాక్టివ్గా ఉన్న ఏరియాలో ఇట్లా చిన్న చిన్న చిదురుమదులు స్వల్ప గతం తప్ప నీతారంతా చాలా ప్రశాంతంగా జరిగింది ఈరోజు వరకు మేము కూడా కొన్ని అటెండ్ అయ్యాం కొన్ని ఏరియాస్ గద్వాల్ ప్రకాంచలో కొద్దిగా విత్ అధికార పార్టీకి అధికారటీకి సంబంధించిన విషయాల్లోని కొంత గ్రూపులు కన్సల్టేషన్స్ ఉన్నాయి ఆ నేపథ్యంలో నిన్న ఇన్సిడెంటు దాని పోలీసులు ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో ఐదుగురు సిఐలు పది మంది ఎస్ఐలు అరవై మంది పోలీసులతో ఎస్పీ గారు ప్రత్యక్ష పర్యవేక్షణతో జరిగింది నిన్న కూడా మేము అందరం డిస్కస్ చేసాం సో ఒకవేళ ఒకరు ఫేసప్ చేయకూడ ఉండటానికి అసలు కొంతమందిని ఎవరైతే చేస్తారో డెమోక్రటిక్ వేలో చేసుకోవడానికి వాళ్ళకి అనుమతి ఇవ్వడం లేదు కానీ బట్ ఓకే డెమోక్రటిక్ వేలో చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఆపోజిట్ వాళ్ళు కూడా ఎటువంటి పేసప్ జరగకూడదని అని చెప్పడం జరిగింది అంతవరకు బట్ మాప్ సైకాలజీలో నేను లీడర్లకు ఇచ్చే సలహా ఏంటంటే మాపు ఒకసారి వచ్చినాక వాళ్ళు ఎటు టర్న్ అవుతారో తెలియదు కాబట్టి చాలా సంయమనంగా ఉండాలి కేసు అయితే రిజిస్టర్ చేసాం దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది డిఎస్పీ గారు అట్లాగే ఎస్పీ గారు నిలక్షణ జరుగుతుంది చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం లేడీస్ కూడా సంయమనంగా ఉండాలి అక్కడ ఉన్న బట్టి సగం ఉన్న చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది కరెక్ట్ అండి రానున్న కాలంలో ఈ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ సదా ఇంకా చాలా ఇండస్ట్రియల్ హౌస్గా మారే విధంగా ఉన్నాయి కాబట్టి ఇటు ఇండస్ట్రియల్ సహకారం ఇటు గవర్నమెంట్ వరకు ఎంతవరకు సిసి కెమెరాలు పెట్టాలో ప్రాజెక్ట్ కింద పెట్టడం జరుగుతుంది ట్రాఫిక్ పాయింట్ పోలీస్ పాయింట్ దర్థులు కానీ ఇండస్ట్రియల్ పరంగా కూడా ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళకే వాళ్ళ సేఫ్టీ వాళ్ళ సెక్యూరిటీ రూపంగా వాళ్ళు ముందుకు రావాలి ముందుకొచ్చి వాళ్ళ సిఎస్ఆర్లను లేకపోతే నేను సైతం కింద కమ్యూనిటీ సైకి పెట్టడం జరగాలి దానికి పోలీస్ సైతే ఇనిషియేషన్ తీసుకుంటుంది మీరు చెప్పినట్లు ఇటు బేదర్ ఇటు నార్త్ మహారాష్ట్రకి ఇది వే కాబట్టి ఎక్కువ మంది దొంగలు గ్యాంగ్స్ రావడం జరిగింది మన వాళ్ళు కూడా సంగారెడ్డి పోలీసులు చాలా యాక్టివ్గా ఎస్పీ గారు ఆధ్వర్యంలో రెండు మూడు గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది అట్లాగే కంచపట్టి బ్యాంకింగ్ పట్టి గోల్డ్ రికవర్ చేయడం జరిగింది సేల్స్ ట్రాక్షన్ పట్టుకోవడం జరిగింది సో ఇది చాలా ప్రోన్ ఏరియా కాబట్టి సీసీ కెమెరాలు రాను ప్రకల్ పూర్తి పెట్టడానికి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం నైట్ పెట్రోలింగ్ కూడా విత్ ఆమ్స్ నేను అంతకుముందే చెప్పాను ఎందుకంటే ఇటీవల బేదలో కాల్పులు జరిగినాయి బ్యాంక్ క్యాష్ క్యారేట్ నుంచి తీసుకున్నారు అర్జులు గంజలు కూడా చేశారు రాత్రిపూట చేసేటప్పుడు నేను కూడా రెండు మూడు సార్లు ప్రయత్న రైతు రస్మి గారు మీ చెప్పలేదు కానీ నేను చెక్ చేయడం జరిగింది సో రాత్రి మాత్రం కంపల్సరీ రెఫన్స్తో పోలీసులు ఆఫీసర్లు గస్ట్ తిరుగుతారు గ్యాంగ్స్ వచ్చి ఏదైనా రిసార్ట్ చేస్తే రిసెప్షన్ దాంట్లో సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ మాత్రం ఇవ్వటమే తెలంగాణ పోలీస్ అంటే ఇతర ప్రాంతాలకు వచ్చి మైగ్రెంట్స్ అంటే మైగ్రేట్ లేబర్ అనేది ఒక డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి ఒకవేళ హెవీ మిషనరీ వర్క్ చేస్తారు కొంత ఎక్స్కేవేషన్ వర్క్ చేస్తారు ఈ ఈ మైనర్ గర్ల్స్ మీద రేప్ కేసులు కూడా చాలా పెండింగ్ ఉన్నాయి మాకు వాళ్ళ వాళ్ళే ఒకసారి అడ్రస్ ఇస్తారు అక్కడికి వెళ్ళేదక్కి అట్రెస్ చేయడం చాలా కష్టం అవుతుంది పర్టికులర్లీ ఒరిస్సా బీహార్ జార్ఖండ్ ఏరియాల్లో మేము ఇండస్ట్రీలు వాళ్ళకి కన్సర్న్ ఎస్హెచ్ఓలు ఎప్పటికప్పుడు వాళ్ళతో టచ్లో ఉండి వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళ డీటెయిల్స్ ఆ ఎస్హెచ్ఓలు ఒక ఇన్ఫర్మేషన్ బ్యాంక్ లాగా పెట్టుకుని వెనవర్ ఏంటి ప్రాబ్లం వచ్చినప్పుడు సెక్యూరిటీ గార్డులు కానీ ఇప్పుడు కూడా ఈవెన్ మహారాష్ట్రలో కూడా మొన్న ఆయన ఎవరో సినిమా యాక్టివ్ మీద అటాక్ చేసినప్పుడు కూడా ఒక వర్క్ చేస్తారు సో ఏదో వర్క్ ఇన్ ద నేమ్ ఆఫ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేసినప్పుడు వాళ్ళు రాత్రి పూట లేచేపు టైంలో ఇటువంటి దాడికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళపై స్పెషల్ వాచ్టప్పుడు ఈరోజు ఇన్స్పెక్షన్లో కూడా తమితీలో కూడా క్లియర్ కట్ సూచన చేయడం జరిగింది సో పోలీస్ ప్రాంట్ ఆఫ్లో మాత్రం మేము చాలా అమరం అంటే